ఓ నాయను జై బాలయ్య అనుకుంటే వెళ్ళిపోవడమే. అమ్మో ఏయ్
అసలు ఒక రేంజ్లో ఉంది, దోల తీరిపోతుంది ఇది మాత్రం. ఏడు కిలోమీటర్లు
ఏంటి బ్రో అంత మాట? సరే సరే సరే.
నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇది హాస్టల్లో. సో ఇక్కడి నుంచి మేము యాక్చువల్ ఏమనుకున్నాం అంటే నైన్ హండ్రెడ్ క్యాండీ ఒక గ్లాస్ బ్రిడ్జ్ ఉంది, అక్కడ వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకోటి కొత్తగా ఓపెన్ అయిందంట, అత్తమల గ్రా గ్లాస్ బ్రిడ్జ్. అది ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. అది డిజిటల్ గ్లాస్ బ్రిడ్జ్ అంట. సో మేము అంటే చాలా వీడియోస్లో చాలామంది తీసిందే అది నా నైన్ హండ్రెడ్ కండి అనేది. సో ఇప్పుడు మేమేంటంటే ఇంకా అది స్కిప్ చేసి, అండ్ ఇంకో విషయం ఏంటంటే అది ఒక ఆఫ్ రోడ్ ఉంటుందంట, జీప్లో వెళ్ళాలంట. ఆ గతుకులు అవన్నీ చాలామంది దెబ్బలు కూడా తగులుతాయని చెప్పారు. అంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే అత్తమల గ్లాస్ బ్రిడ్జ్ చూడండి చాలా బాగుంటుందని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వేరే వేరే చాలామంది చూపించే ఉంటారు కదా నైన్ హండ్రెడ్ కండి అనేది. ఇప్పుడైతే మేము ఆ డిజిటల్ గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఇప్పుడు ఇక్కడ మేమున్న స్టే కాడ నుంచి కొంచెం ఒక ముప్పై మూడు కిలోమీటర్లు ఉంది. ఇంకా ఇప్పుడు చూపించే ప్లేసెస్ అన్నీ కూడా కొంచెం దూరమే అనమాట ఇక్కడ హాస్టలర్కి. ఇది మేము ఎందుకు ఇక్కడికి వచ్చామంటే ఇది కొంచెం రీజనబుల్గా ఉంటుంది, ట్రావెలర్స్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మనకి ఆరు వందల రూపాయలు రూము ప్లస్ మనం ఇక్కడ స్పోర్ట్స్ గేమ్స్ ఆడుకోవచ్చు, ఇండోర్ గేమ్స్ ఆడుకోవచ్చు, అలానే స్విమ్మింగ్ పూల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వేరే వేరే ట్రావెలర్స్ వస్తారు, సోలో ట్రావెలర్స్ వస్తారు, అందరూ పరిచయాలు పెరుగుతాయి, చాలా బాగుంటుంది. అదొక టైప్ ఎంటర్టైన్మెంట్ అనమాట ఇక్కడైతే. సో అందుకే ఇంక ఇక్కడ ఎక్కడైతే తీసుకున్నామో నేను చాలా సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ మెయిన్గా. సో ఇప్పుడైతే మనం అత్తమల్ల గ్రాస్ బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాం, అక్కడ మళ్ళీ కలుసుకుందాం. ఈ waynadలో నా దరిద్రం ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేద్దామని నేను మూడు సార్లు ట్రై చేశాను. నాకు ఇష్టమైంది ఇడ్లీనే. బయటకు వస్తాను, ఇంట్లో కూడా ఎక్కువ ఇష్ట ఇడ్లీ అంటే ఇష్టపడతాను. ఏంటంటే అది ఈజీగా డైజెస్ట్ అవుద్ది, బాగుంటుంది అని చెప్పేసి. అలానే ఎక్కడ ఇడ్లీ అడిగినా సరే లేదంటున్నారు. అయితే చపాతి, పరోటా, దోశలు అవి అంతా ఆయిల్ ఫుడ్ అనమాట. ఇంక దొరకట్లేదు, ఇంకా అదే తింటున్నాం. అలానే ఇక్కడ హోటల్కి రాగానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇక్కడేమో వాటర్ ఇచ్చారు. దీంట్లో మరి ఏంటో ఇది అదో టైప్ రెడ్ కలర్లో ఉంది, చూద్దాం.
ఆయుర్వేదిక్ వాటర్ లాగా శబరిమల వెళ్ళినప్పుడు ఇస్తారు. శబరిమల కూడా వెళ్తాము అప్పుడు ఇస్తారు.
బాగుంది ఇది, అదొక డిఫరెంట్ టేస్ట్గా బాగుంది వాటర్. దోశ ఆర్డర్ చేసుకున్నాం. అసలు ఈ దోశ సైజ్ చూడండి. క్రాంతి, నీకన్నా దోశ పెద్దగా ఉంది క్రాంతి.
నిజమే.
చాలా పెద్ద ఉంది, ఇంత తినగలుగుతామో లేదా అంటే పలసగానే ఉంది, తినొచ్చేయం కదా. మూడు చట్నీలు అయితే ఇచ్చారు. అది లెమన్ అనుకుంటా, మధ్యలో అది మన పల్లీ చట్నీయో ఏ చట్నీ అయి ఉంటుంది, సాంబార్ అనుకుంటాను. అసలు చూడండి అదిరిపోయింది లొకేషన్ అయితే.
సరేనా? ఇంకెక్కడి నుంచి మనం క్లాస్ వెళ్ళిపోదాం.
మనకి గ్లాస్ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్కి వెళ్ళే దారులు అనమాట ఇది. చాలా తగులుతూ ఉంటాయి ఇలాగా, కానీ ఇది మాత్రం బాగుంది ప్లేస్ చూడడానికి. చూడండి భలే ఉన్నాయి ఈ స్టేస్ అయితే. ఐరన్ బ్రిడ్జ్ కోవ్ అంట ఇక్కడ అండ్ అలానే పైన. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడాలి ఇలాంటి వాటిలో. ఏంటంటే కపిల్స్ వచ్చినప్పుడు బాగుంటుంది. ఇది nine hundred Kandi eco park అనమాట. పైన కూడా ఒక గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఏంటంటే జీపులు ఉన్నాయి కదా, అలాంటి జీపులో తీసుకెళ్తారు.
Rupees each twelve hundred. Jeep safari twelve hundred. Jeep safari two hundred.
మనిషికి రెండు వందలు అంట అండి జీప్కి. పైకి ఎక్కిన తర్వాత రెండు వందల యాభై రూపాయలు అక్కడ టికెట్ ఉంటుందంట. మొత్తం ఫోర్ ఫిఫ్టీ అవుద్దంట. వెళ్ళడానికి రావడానికి వన్ అవర్ పోద్ది. అక్కడ ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటుంది మొత్తం. సో యాక్చువల్లీ ఏమైందంటే మేము డిజిటల్ గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్దాం అనుకున్నాం కదా, వెళ్ళే దారిలోనే నైన్ హండ్రెడ్ కండి ఉంది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మూడ్ చేంజ్ అయిపోయింది, మళ్ళీ దీనికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. చూడండి ఇది nine hundred Kandi eco park అంటే దీంట్లో పైన టూ ఫిఫ్టీ అంట టికెట్, కింద ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనిషికి రెండు వందలు అంట.
అది అక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఇండియా
అక్కడ దీంట్లో యాక్టివిటీస్ ఇంకా చాలా వేరే వేరే ఉన్నాయన్నమాట. లెవెన్ యాక్టివిటీస్ ఉన్నాయంట. అది ఒక టికెట్లో, ఆ రెండు వందల యాభై టికెట్లో మనం ఇవన్నీ చేయొచ్చు అక్కడ.
లెవెన్ యాక్టివిటీస్ ఇంక్లూడ్ అయ్యాయి.
సర్లే ఇవన్నీ కవర్ అవుతాయి కదా అని చెప్పి ఇంక దీనికే వెళ్దాం అనుకుంటున్నాము. సో అది ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఆఫ్ రోడ్లో వెళ్ళాలి, జీప్లో తీసుకెళ్తారు ఇలాంటి జీపుల్లో. సో ఇప్పుడైతే వెళ్తాం అక్కడికి, let's go.
ఏయ్
అమ్మా హే, ఏముంది రోడ్డు
అయ్యో, నేను ఎక్కడి నుంచి ఆఫ్ రోడింగ్ ఆఫ్ రోడింగ్ ఉంది ఇక్కడ నుంచి.
waynad.
ఈ సందులో మళ్ళీ వేరే బండ్లు అవసరమా మనకి? ఇలా ఉంది రోడ్డు. క్రాంతి అమ్మ మధ్యలో కూడా ఇదేందా ఇదా ఇలా?
అసలు ఎలా ఉందంటే జంపింగ్ జంపింగ్ లాగా ఉంది. చూడండి రోడ్డు ఎలా ఉందో, ఫోన్లు కూడా పట్టుకుంటే పడిపోయేలానే ఉన్నాయి. చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితే. అందుకే ఊరినే అనలేదు అక్కడ కడుపులో పేగులు కదిలిపోతాయని చెప్పాడు స్టార్ట్ అయ్యే ముందే.
Like so many roads you have uh, seen already. Uh, why why they are not allowing like that? Yeah, yeah,
But this is extreme off road. అది
yeah. ఓ అమ్మాయి,
అలాగే కూర్గులో కూర్గులో మండల పట్టి ఉంటుంది, మండల పట్టి పీక్
అసలు ఒక రేంజ్ లో ఉంది ఇది మాత్రం. ఆఫ్ రోడ్ అంటే ఏదో అనుకున్నా కానీ మరీ కొండలు ఎక్కిస్తారు అనుకోలేదు. దోలు తీరిపోతుంది అసలు. అయ్యి బాబాయ్, అసలు ఒక రేంజ్ లో ఉంది, దోలు తీరిపోతుంది ఇది మాత్రం. ఏడు కిలోమీటర్ల లేదు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
ఈ అబ్బాయి కూడా వ్లాగర్ అంట, సో మనకి ఇక్కడ కలిసాడు. ఏం పేరు ఇది?
వనవాసి రామన్ ఉంటుంది
వనవాసి రాము అంట యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. There is no requirement, don't worry.
ఏంటి బ్రో అంత మాట?
సరే సరే సరే.
చూడండి ఇక్కడ కింద ఒకటి ఉంది, అండ్ ఇంకా కొంచెం పైకి వెళ్తే రెండు గ్లాస్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయంట. కాకపోతే పైకి వెళ్తే ఇంకా వ్యూ బాగుంటుంది అంటున్నాడు ఆ గ్లా గ్లాస్ బ్రిడ్జ్ అయితే. కింద ఏంటంటే ఇక్కడ యాక్టివిటీస్ అయితే ఇక్కడ దిగాలి. సో ఇక్కడ ఏంటంటే యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి, పైన ఏమో అంత యాక్టివిటీస్ ఉండవంట. ఇక్కడే రెండు గ్లాస్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయంట. మేమైతే మాకు వ్యూవే కావాలంటున్నాం, ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. సో మీరు కావాలంటే మీకు యాక్టివిటీస్ కావాలంటే ఇక్కడ దిగొచ్చు. ఇక్కడ కూడా గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది, కాకపోతే దా ఆ పైన ఉన్నంత వ్యూ ఇక్కడ ఉండదంట. సో మేమైతే పైకి వెళ్తున్నాము. అండ్ వచ్చే దారిలో మాత్రం దోల తీరిపోయింది, నిజంగా చెప్తున్నాను. నాకు ఇక్కడ తగిలింది కూడా ఆఫ్ రోడ్. అండ్ ఇది కాదు, ఇంకా చండాలంగా ఉంది రోడ్ అయితే.
కాంతిపారా
కాందంబరా ఓపెన్ అయ్యా క్లోజా? ఓపెనా? కితనే దూరే?
water
Sixteen one six.
one six water అయిపోయా.
ఓ నాయను జై బాలయ్య అనుకుంటే వెళ్ళిపోవడమే. అమ్మో ఏయ్ ఓ ఆరు నైన్
బాలయ్య బాబు
మామూలుగా లేదు ఇక్కడ, మామూలుగా ఉండదా?
కళ్ళజోడు మీద దుమ్ము చూసారా? అసలు ఈ ఆఫ్ రోడ్ జర్నీ ఉంది, నా జీవితంలో ఫస్ట్ టైం చేసా ఇలాంటిది. అసలు దోల తీరిపోయింది అనమాట. పైకి వచ్చే వరకు కూడా ఎత్తి ఎత్తి పడేస్తుంది, పైన ఏమో అవి తగులుతూ ఉన్నాయి. ఆల్రెడీ మాకు స్టార్టింగ్లో చెప్పారు, అందుకే ఇంక వద్దనుకున్నాం. కానీ మళ్ళీ స్టిల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మూడు మారిపోయి మళ్ళీ క్రాంతి బ్రో కూడా ఇంకా దీనికే వెళ్దామంటే ఇంక వచ్చేసాం అనమాట.
మూడు మారింది, బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్.
ఎలా ఉంది ఎలా ఉంది అసలు?
ఇలాంటివి చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, భలే ఉంటుంది.
అసలు బాగుంది. సో ఇక్కడైతే టికెట్గా ఉంటారు. ఇక్కడ టికెట్ తీసుకున్నప్పుడు మనం లోపలికైతే వెళ్ళాలి. చూడండి ఇవన్నీ జీపులు అనమాట. ఈ జీపులోనే వచ్చాం మనం. కానీ అసలు ఒక రేంజ్లో ఉంది రోడ్డు మాత్రం, అయ్యి బాబా. సో ఇక్కడ ఏంటంటే గ్లాస్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇవన్నీ ఇక్కడ కూడా సపరేట్ సపరేట్ వేరే వేరే చార్జెస్ కూడా ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, మనకి మళ్ళీ రైఫిల్ షూట్ తీసుకోవాలంటే యాభై రూపాయలు, మూడు బుల్లెట్స్ ఇస్తారు. అండ్ అడ్వెంచర్ స్వింగ్ వంద రూపాయలు. ఆ టూ ఫిఫ్టీలో ఇక్కడ ఉన్నాయి కదా అవన్నీ ఇంక్లూడెడ్ అయ్యారు. సో అది మనమైతే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అయితే తీసుకున్నాము. దీంట్లో ఈ యాక్టివిటీస్ అన్నీ ఇంక్లూడెడ్ ఉంటాయి. పెనాల్టీ షూట్అవుట్ అంట, అంటే ఇది ఫుట్బాల్ అనమాట. కానీ చిన్నపిల్లలు ఆడుకున్నాయి. క్రికెట్. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. పైన కూడా రెస్టారెంట్ ఉంది. ఇక్కడ కూడా ఏంటంటే కొంచెం పైకి ఎక్కాలి, అప్ ఎక్కాలి. వాటర్ బాటిల్ కంపల్సరీ క్యారీ చేయండి, దమ్ము వస్తుంది. ఆ రైఫిల్ ఉంది కదా, రైఫిల్కి అయితే ఇటువైపు వెళ్ళాలి. అది ఎంత హైట్లో ఉందంటే లైవ్గా చూస్తే కానీ తెలియదు, అంత చాలా హైట్లో ఉంది, ట్రీ హౌస్ లాగా. చూడండి ఆ ఉయ్యాల అయితే ఊపుతారు, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. పైకి వచ్చిన తర్వాత ఇదే గ్లాస్ బ్రిడ్జ్. ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళాలి అక్కడ దాకా. గ్లాస్ బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసాం. చూడండి ఇక్కడ నుంచి చూస్తే కిందంతా ఇది ఆల్రెడీ నేను రంగనదిట్లో చిన్న గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది, అది ఎక్కాను. అంత భయం ఏమి అనిపించింది ఇలా నడుచుకుంటూ వస్తే కింద చూసి. సో ఇది యాక్చువల్లీ వ్యూ నిజంగానే చాలా బాగుంది ఇక్కడ. ఎలా ఉంది?
కదులుతుంది ఇది.
కదులుతుందా? పడిపోతామంటావా కింద? ఓ యా, ఇది యాక్చువల్లీ ఏంటంటే ఊగుతుంది అటు ఇటు.
అబ్జర్వేషన్.
ఇది కొంచెం ఊగుతుంది అటు ఇటు, అసలు పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు.
అదే కదా.
అసలు వ్యూ అయితే చూడండి అద్దరిపోయింది. బాబాబా ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. వ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి ఇక్కడ నుంచి. వాళ్ళు చూడండి ఎలా ఉయ్యాలుగుతున్నారు చూడండి అక్కడ. క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు జనాలు, కానీ ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది.
బా
యాక్చువల్లీ ఏంటంటే ఊగుతుంది అనమాట.
కాలు కాలిపోతుంది,
ఇలాంటిది ఒకసారి చెప్పలేం, పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇదైతే ఊగుతుంది కొంచెం అటు ఇటు.
విపరీతంగా జనాలు వచ్చారు.
సో ఇక్కడ నుంచి అయితే వ్యూ అదిరిపోయింది అసలు, ఒక రేంజ్లో ఉంది. చూపిస్తా చూడండి.
ఎలా ఉంది? బాగుందా?
కొంచెం దమ్ము వస్తుంది పైకి.
కొంచెం దమ్ము వస్తుందా?
ఈ ట్రీ హౌస్ నుంచి వ్యూ ఇది. ఇక్కడేమో గన్ షూటింగ్ ఉంటుంది, అంటే ఎయిర్ గన్ అనమాట అది.
ఏమనేస్తాడో లేదు కానీ ఇది ఇంక్లూడ్ అయ్యింది.
ఇక్కడేమో ఆర్చరీ,
గురు నేను కొడతా, అతి దిగిపోవాలి ఇంకా లాగు.
ఇది ఆర్చరీ.
అబ్బా అబ్బా ఏ బా సూపర్.
మైసూర్ జాతర జరుగుతూ ఉంటాయి కదా, సో మైసూర్ మైసూర్ జాతర జరిగినప్పుడు ఫస్ట్ టైం అక్కడే ట్రై చేశాను.
బాగా బాణాలు వేసేవాడైతే పవర్ ఎక్కువైపోయి వెనక్కి వెళ్ళిపోయింది. మనోడు గురు చూసి కొట్టాడు, బాగా కొట్టాడు, రెండు కొట్టాడు మళ్ళీ. అంతే, ఎక్స్పీరియన్స్ ఉండాలి దేనికైనా, గుర్తుపెట్టుకోండి, చదువుకోండి చదువుకోండి చదువుకోండి, అలాగే బాణాలు వేయడం నేర్చుకోండి, కావాలంటే గురువు గారి దగ్గర నేర్చుకోండి.
ఏముందో చదువుకోండి చదువుకోండి ఫస్ట్. సరే ఫ్రీగా నేర్పుతా.
సరే
ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాము. చూసారు కదండి వీడియో, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఎక్స్పీరియన్స్ ఒక ఎత్తు అయితే ఇక్కడికి రావడానికి అది ఇంకో ఎత్తులో ఉంటుంది. అది మాత్రం హైలైట్, దానికోసమనే ఇక్కడ రావాలి. ఆఫ్ రోడ్ అసలు డ్రైవింగ్ అయితే ఒక రేంజ్లో ఉంది. నేను ఎప్పుడు అంటే నేను చాలా కొన్ని కొన్ని చోట్ల సఫారీకి కూడా వెళ్ళా, కానీ ఇలాంటి ఆఫ్ రోడ్లో మాత్రం ఎప్పుడు రాలేదు. అసలు ఏంటి కొండలు ఉన్నట్టే ఉన్నాయి, పెద్ద పెద్ద బండరాళ్ళు అన్నీ ఎక్కించేస్తున్నారు. అదే దారిలో మళ్ళీ ఆపోజిట్ వెహికల్స్ వస్తున్నాయి. చాలా ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ ఇలాంటి ఆఫ్ రోడ్స్లో అయితే డ్రైవింగ్ చేయ చేయకూడదు. ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీళ్ళు ఎంత బాగా చేస్తున్నారనమాట. చూడండి మొత్తం ఇవన్నీ జీపులే, అసలు భలే ఉంది. ఒక్క చోట అయితే మరీ హైట్ ఉంది, నాకైతే చాలా భయం వేసింది. తగిలేస్తుంది కూడా పైన ఆ గతుకులకి, తల పైన రాడ్లు ఉంటాయి కదా లోపల, ఆ రాడ్లకే తగులుతున్నాయి. సో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. Thank you so much for watching. ఇక్కడ nine hundred Kandi eco park ఉంది కదా, ఇది వేరు, అండ్ అలానే the sky park అది వేరు. ఇది లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడ waynadలో. అండ్ ఇది కూడా బాగానే ఉంటుంది, కానీ వ్యూ మాత్రం ఇది బాగుంటుందని చెప్పారు మాకు, అందుకే దానికి వెళ్ళాము. ఈ రెండు ఒకే దారిలో వస్తుంది. ఇది five five kilo five kilometres అయితే ఇది వస్తుంది, సెవెన్ కిలోమీటర్స్ వెళ్తే అది వస్తుంది అనమాట. సో మేమైతే దానికి వెళ్ళాం. వ్యూ ఎక్కడ ఏది బాగుంటుంది అదే చూపించాడంటే అక్కడికే తీసుకెళ్లారు. మేమైతే ఫస్ట్ దీనికి వెళ్దాం అనుకుని మళ్ళీ తర్వాత దానికి వెళ్ళాము. యాక్చువల్లీ ఇది కూడా చూస్తానికి బాగానే ఉన్నట్టు ఉంది, కాకపోతే ఆ వ్యూ అయితే అదే బాగుంటుంది అన్నారు, నైన్ హండ్రెడ్ కండి ఇది. సో దానికి వెళ్ళాము. ఇంకా ఫైనల్గా నెక్స్ట్ టైం ఇంకోసారి ఎప్పుడు వచ్చినప్పుడు ఇది చూపిస్తాను.